హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సేమియా కేసరి. ఈ సేమియా కేసరిని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను చెప్పిన టిప్స్ కనుక అలాగే ఫాలో అయ్యి చేస్తే అంత పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా సేమియా కేసరి వస్తుందండి. మళ్ళీ మళ్ళీ అయితే చేసుకుని తింటారు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే మొత్తం మాడిపోతాయి. ఇలా ఓపిక్గా మెల్లగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇందులోనే ఒక కప్ సేమియా తీసుకుంటున్నాను నేను. మళ్ళీ చెప్తున్నానండి, ఒక కప్ సేమియా తీసుకుంటున్నాను. వీటిని కూడా సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే మొత్తం అన్నీ ఫ్రై అవుతాయండి. సేమియా మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అలా వదిలేయకండి, వేసేసి అలా వదిలేస్తే కనుక ఒక్క చోటనే వేగుతాయి, మొత్తం వేగవు. ఇలా తిప్పుకుంటూ వేగేంత వరకు ఇలా తిప్పుకుంటూనే వేయించుకోవాలి. చూడండి, మొత్తం ఇలా వేగిన తర్వాత తీసి ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్ సేమియాకి 2 కప్పుల వాటర్ పోసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, ఒక కప్ సేమియాకి 2 కప్పుల వాటర్ పడతాయి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మరుగుతున్న టైంలో నేనైతే ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదండి, ఇందులో నేను చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఇలా తిప్పుకోండి ఒకసారి. ఇలా వాటర్ బాయిల్ అవ్వాలి బాగా. ఇలా బాయిల్ అవుతున్న టైంలో మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసి ఉడికించుకోవాలి.
ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇలా వాటర్ కొంచెం ఉన్నాయి అనగా ఇందులో మనం షుగర్ వేసుకోవాలి. ఒక కప్ సేమియాకి 3/4 కప్ షుగర్ పడుతుందండి, కరెక్ట్గా సరిపోతుంది. లేదు మేము షుగర్ ఎక్కువ తింటాము అంటే ఒక కప్ షుగర్ వేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి ఒకసారి. షుగర్ వేయగానే మనకి వాటర్ వస్తాయి. ఆ వాటర్ మొత్తం పూర్తిగా కరిగేలాగా మనం కలుపుకోవాలి. చూడండి, షుగర్ దాంట్లో వచ్చి మంచి కలర్ వస్తుంది కదా, అలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మరీ పూర్తిగా ఎగరకుండా కొంచెం లైట్గా వాటర్ ఉండేలాగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులో లాస్ట్గా మనం వేయించి పక్కన పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పుని చల్లుకోవాలి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా చల్లుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ సూపర్గా ఉండే సేమియా కేసరి రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ వీడియో చూసినందుకు మీకు.